నమస్కారం ఫ్రెండ్స్. ఒక రాష్ట్రం అభివృద్ధి పథంలోకి వెళ్ళాలి అంటే నూతనమైన అంటే పాత్ బ్రేకింగ్ ఆలోచనలు కావాలి. అంటే ట్రెండ్ను బ్రేక్ చేసే, ఈ రొటీన్ని బ్రేక్ చేసే, ఈ ట్రెడిషన్ని బ్రేక్ చేసే ఆలోచనలు కావాలి. మరి ఈ ఆలోచనలు దేని ద్వారా ఉత్పత్తి అవుతుంది అంటే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, స్వతహాగానే మనిషి తను మేధస్సును చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించి దాన్ని పదును పెట్టి, అంటే ఎడ్యుకేషన్ సాయం లేకుండా తన మేధోశక్తిని ఉపయోగించి ఏదైనా సాధించవచ్చు. దాని ఎగ్జాంపుల్స్ మన ప్రపంచంలో చాలా ఉన్నాయి. ప్రపంచంలో దిగ్గజ సంస్థలైన టెక్నాలజీ సంస్థల అధినేతలంతా ఎవరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకోలేదు. కానీ వాళ్ళు తమ కంపెనీలలో ఐఐటి చదివిన వాళ్ళు, ఎంఐటిలో చదివిన వాళ్ళు, అంటే ప్రపంచ ప్రఖ్యాతి కలిగిన యూనివర్సిటీలో చదివిన వాళ్లను జాబ్లో పెట్టుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏమంటే, నీ మేధాశక్తితో నీ ఒకటి సృష్టిస్తే దాన్ని మెయింటైన్ చేయడానికి ఎడ్యుకేటెడ్ పీపుల్ కావాలి. అయితే రెండో రకం పీపుల్ ఏమంటే ప్రాపర్ ఎడ్యుకేషన్తో, ప్రాపర్ గైడెన్స్తో తమ ఆలోచన శక్తిని పదును పెట్టి, ఈ ఎడ్యుకేషన్ ఏం చేస్తుందంటే ఆలోచన శక్తిని పదును పెడుతుంది. అంటే దానికి ఒక డైరెక్షన్ చూపిస్తుంది. స్వయం కృషితో చదువు లేకుండా తమ మేధాశక్తితో ఆలోచించే వాళ్ళు అరుదు. వాళ్ళ సక్సెస్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఈ చదువు వల్ల మేధాశక్తి పొందే వాళ్ళ సంఖ్య సంఖ్య లక్షల్లో ఉంటుంది. ప్రతివాడు ఎడ్యుకేషన్ ద్వారా, విద్య ద్వారా తన మేధాశక్తి పెంచుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటుంది. అంటే కాంపిటీషన్ బాగా ఎక్కువ ఉంటుంది. మనము మన తెలుగు రాష్ట్రాలు చూద్దాం. మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో బాగా చదువుకున్న వాళ్ళు, బాగా విద్య నేర్చిన వాళ్ళు, ఆ విద్యను పదును పెడుతున్న వాళ్ళు, ఇలా వాళ్ళను డివైడ్ చేయొచ్చు. అయితే ఈ విద్య పొందుతున్న వాళ్ళలో చాలామంది సర్టిఫికేట్స్ కోసం విద్యను అభ్యసిస్తున్నారు. దాంట్లో తొంభై ఐదు శాతం మంది ఇలాంటి వాళ్ళే. అంటే ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయ్యి ఒక సర్టిఫికేట్ తీసుకొని జాబ్ కోసం వెతుక్కునే వాళ్ళే ఎక్కువ. అంటే సర్టిఫికేట్ కోసం పాకులాడే విద్యను అభ్యసించే వాళ్ళే ఎక్కువ. బాగా విద్యను అభ్యసించి పదును పెట్టి మంచి యూనివర్సిటీలో చేరి అలాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అంటే ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళ సెక్షన్ కూడా అది వేరే ఉంది, అది కూడా చాలా పెద్దగా ఉంది. విద్యావంతులు చదువుతో తమ ఆలోచనలు పదును పెట్టేవాళ్ళు, వాళ్ళంతా రాష్ట్రం దాటేస్తున్నారు, దేశం దాటేస్తున్నారు. మరి ఇలా విద్యావంతులు బుర్రన్నోళ్ళు ఇలా దేశాలు దాటితే ఇక్కడ మిగిలిపోయే వాళ్ళు ఎవరంటే సర్టిఫికేట్ హోల్డర్స్. తొంభై ఐదు శాతం ఇప్పుడు మన రాష్ట్రాల్లో మిగిలిపోయేవారు సర్టిఫికేట్ హోల్డర్స్. ఈ సర్టిఫికేట్ హోల్డర్స్ అంతా జాబ్స్ కోసం అప్లై చేస్తారు. అప్లై చేసినప్పుడు ఆ కంపెనీలో మేధాశక్తి ఎవరికి ఎక్కువ ఉంది అని టెస్ట్ చేస్తే ఈ తొంభై ఐదు శాతం మందిలో ఒక పదిహేను ఇరవై శాతం మందికి ఆ జాబ్స్ దొరుకుతాయి. ఈ జాబ్స్ కూడా ఎట్లుంటాయి? తమ మేధాశక్తి విపరీతంగా ఉపయోగించే జాబ్స్ ఉండవు. ఆల్రెడీ ఒక మెథడ్లో రన్ రన్ అవుతున్న సిస్టమ్ని మెయింటైన్ చేసే జాబ్స్ ఉంటాయి. అయితే మన రాష్ట్రాల్లో ఈ సర్టిఫికెట్స్ కాకుండా కష్టాన్ని నమ్ముకునే వాళ్ళు ఉంటారు. అంటే ఫిజికల్ ఎఫర్ట్ని నమ్ముకునేవాళ్ళు. ఈ ఫిజికల్ ఎఫర్ట్ని నమ్ముకున్న వాళ్ళు కూడా గల్ఫ్ దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మేము మేము పెట్టే ఫిజికల్ ఎఫర్ట్కి ఇక్కడ చాలా తక్కువ డబ్బులు వస్తున్నాయి. రాత్రంబగళ్ళు గల్ఫ్లో కష్టపడితే తగిన డబ్బుతో మన రాష్ట్రాలకు పంపించవచ్చు. మన సొంత రాష్ట్రాలకు పంపిస్తే, దేశానికి పంపిస్తే ఇక్కడ ఫ్యామిలీలన్నా తృప్తిగా ఉంటారు అని కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు గల్ఫ్ దేశాలకు పని నిమిత్తం వెళ్ళిపోతున్నారు. చాలామంది ఈ విషయాలు ఏవీ ఆలోచించకుండా మన రాష్ట్రం అన్యాయానికి ఆక్ర ఆక్రమణలకు గురవుతుంది అంటున్నారు. మీరే చెప్పండి, విద్యావంతుల్లో తొంభై ఐదు శాతం మంది సర్టిఫికేట్ కోసం పాకులాడే వాళ్ళలో పదిహేను ఇరవై శాతం మందికి రొటీన్ జాబ్స్ దొరుకుతాయి, నాన్ టెక్నికల్ జాబ్స్. అరాకొరా చదువుకున్న వాళ్ళు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు దేశం దాటి గల్ఫ్ దేశాలకు పోయి కష్టపడుతున్నారు. మరి ఇక్కడ మిగిలే వాళ్ళు ఎవరు అంటే, ఇక్కడ మిగిలే వాళ్ళు ఆ మిగిలిన డెబ్బై శాతంలో గవర్నమెంట్ జాబ్స్ కోసం ఆ డెబ్బై శాతంలో ముప్పై శాతం మంది నిరంతరంగా కృషి చేస్తూ ఉంటారు. మనకందరికీ తెలుసు గవర్నమెంట్ జాబ్స్ చాలా లిమిటెడ్. అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ పడడమే కష్టం. నోటిఫికేషన్ పడితే లారీలలో పోయి ఎగ్జామ్లు రాస్తారు. ట్రైన్లు నిండుతాయి, లారీలు నిండుతాయి, బస్సులు నిండుతాయి. అంటే గొర్రెల మందల్లాగా పోయి ఎగ్జామ్ రాస్తారు. అక్కడ ఉన్నది ఐదో పది వేకెన్సీస్ ఉంటాయి. అంటే ఈ డెబ్బైలో ముప్పై శాతం మంది తమ ఏజ్ లిమిట్ అయిపోయే వరకు ట్రై చేస్తూనే ఉంటారు.
మిగిలిపోయింది నలభై శాతం మంది. ఈ నలభై శాతం మందికి సర్టిఫికెట్లు ఉన్నా ఆ సర్టిఫికెట్కి దగ్గ ఒక టెన్ పర్సెంట్ నాలెడ్జ్ కూడా ఉండదు. ఎందుకంటే మ్యాక్సిమం కాపీ కొట్టి పాస్ అయి ఉంటారు. సర్టిఫికెట్లు పెట్టుకొని అటు గవర్నమెంట్ జాబ్ ఆశించలేక, ఇటు ప్రైవేట్ జాబ్ లేక, అటు వ్యవసాయం వైపు పోలేక, ఇటు కూలీ పనులు చేయలేక, అటు బిజినెస్ తీయడానికి పెట్టుబడి లేక ఖాళీగా, అంటే ఎవడన్నా వచ్చి రెండు పూటలు అన్నం పెడతాడేమో అనే ఎదురుచూపుతోనే ఒక నలభై శాతం మంది ఉన్నారు. అటు సర్టిఫికెట్లు నమ్ముకో నమ్ముకోవడం ఛాన్స్ లేదు, అటు బుర్రని నమ్ముకునే ఛాన్స్ లేదు, ఇటు గవర్నమెంట్ జాబ్ రావు, అక్కడ ప్రైవేట్ జాబ్స్ రావు, అటు బిజినెస్ చేయలేదు, పెట్టుబడి లేదు. వీళ్ళంతా రాష్ట్రానికి ముప్పు లాంటి వాళ్ళు. రాష్ట్రంలో రాష్ట్రానికి ఎక్కడ పనికిరాని సన్నాసులు వీళ్ళు. ఇప్పుడు నలభై శాతం ఒక రాష్ట్రం భరించలేదు. మనం కొన్ని రాష్ట్రాల్లో చూస్తే నిరక్షరాస్యత ఎక్కువ. నిరక్షరాస్యత వల్ల వాళ్ళ సెల్ఫ్ రియలైజేషన్ ఎక్కువ. ఎందుకంటే మేము నిరక్షరాస్యులు కనుక లేబర్ జాబ్స్కి దొరుకుతాయని లేబర్ జాబ్స్కి వెళ్ళిపోతున్నారు. అలాంటి రాష్ట్రాలు బాగుపడుతున్నాయి. మనలాంటి రాష్ట్రము విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి అక్కడ కూడా విద్యా భరోసా అని స్కాలర్షిప్స్ అడ్డమైనవన్నీ ఇచ్చి, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, బుక్కులే ముట్టుకొని సన్నాసులకు కూడా ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి సర్టిఫికెట్లు చేతబెట్టి ప్రభుత్వం బయట పంపిస్తుంటే ఇలాంటి వాళ్ళు ఆ సర్టిఫికెట్ తీసుకొని పచ్చడి పెట్టుకుంటారా? ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో ఒక విచిత్రమైన ధోరణి ఉంది. తల్లిదండ్రి, ఊళ్ళో ఉన్న తల్లిదండ్రి పిల్లలకు విద్య నిమిత్తం వాళ్లకు స్కూలు వాళ్ళ గ్రామాల దగ్గరనో మండలాల్లో చదివించిన కాలేజ్ ఎడ్యుకేషన్ అంతా సిటీకి పంపిస్తున్నారు. అంటే హాస్టల్ ఫీజు, కాలేజ్ ఫీజు. వీళ్ళు తెలుసుకుంటున్న ఒక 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 విషయం ఏమంటే, ఇన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టి వీళ్ళకు పట్టణాలకు పంపించిన వీళ్ళ బేసిక్ ఎడ్యుకేషన్ దరిద్రంగా ఉంది కనుక వీళ్ళు కాలేజీలో ఎన్ని డిగ్రీలు డబల్ డిగ్రీలు చేసినా వీళ్లకు జీతాలకు ఎవ్వడు తీసుకోడు.
అంటే విద్య ఎందుకుంది, విద్య వల్ల ఎవరికి లాభము, విద్యతో మన మేధాశక్తి పెంచుతుంది, దానితో మనం బతుకు బతికే స్కిల్స్ నేర్చుకోవాలి. అంటే ఫస్ట్ పేరెంట్స్కి అవగాహన లేదు. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ డిగ్రీ వరకు చదివిన పిల్లలు అసలు ఆ విద్యకే అర్హత ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకునే సౌలభ్యం లేదు. అట్లుంది పరిస్థితి. ఇలాంటి వాళ్ళు జాబ్ మార్కెట్లో పోయి ఏం చేస్తారు? ఇప్పుడు మన తెలంగాణలో ఒక విచిత్రమైన సిచ్యువేషన్ ఏమంటే, చాలామంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వాళ్ళకు ఆలోచన శక్తి లేదు, వాళ్ళకు టెక్నికల్ ఎబిలిటీస్ లేవు, వాళ్ళకు ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ తెలియవు, వాళ్ళు లేబర్ పని కూడా చేయలేరు, టెక్నికల్ పని చేయలేరు, సాఫ్ట్ స్కిల్స్ లేవు, సాఫ్ట్వేర్లో కూడా జాయిన్ కాలేరు. ఇలాంటి వాళ్లకు ఎవరో ఒకరు ఆదుకొని ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. వీళ్ళంతా ఫ్యాక్టరీలలో కూడా వర్క్ చేయరు. ఇప్పుడు మన దగ్గర ఎట్లంటే, ఎవరైనా మెదడుతో ఆలోచన చేసి పదివేల మందికి వెయ్యి మందికి జాబ్ ఇస్తున్నాడంటే వాడు వీళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నాడు. ఇప్పుడు స్విగ్గీ వాడు ఉన్నాడు, వాడు హైదరాబాద్ వాడే. వాడు స్విగ్గీ అనే ఒక యాప్ తీసిండు, తీసి వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్నాడు. According to Telugu Telangana population ఏమంటే, ఆ స్విగ్గీ వాడు వేల మంది శ్రమ దోచుకుంటున్నాడు. ఎంత ఈజీ చూడండి, ఏం చేసే అవసరమే లేదు. సింపుల్గా మీరు ఒక స్విగ్గీని యాప్ చూడండి, వాడు ఏం చేయలేదండి, ఒక యాప్ డెవలప్ చేసిండు, వేలాది మంది శ్రమ దోచుకొని కోట్లు గడిస్తున్నాడు. సింపుల్. ఓ ఓలా ఊబర్ వాడు ఒక యాప్ డెవలప్ చేశాడండి, చేసి దేశవ్యాప్తంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు, డబ్బు లేని వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేసి డ్రైవర్స్గా చేర్చుకొని వాళ్ళ హక్కు, వాళ్ళ లేబర్ని దోచుకుంటున్నాడు అని ఒక స్టేట్మెంట్.
మీ పిల్లలకు మీరు ఎడ్యుకేషన్ ఎందుకు ఇప్పించిండ్రు? ఎందుకు ఇప్పించిండ్రు అంటే వాళ్ళలో కూడా మేధాశక్తి పెరిగి వాళ్ళు లేబరర్స్గా కాకుండా, లేబర్గా కాకుండా, ఫిజికల్ ఎఫర్ట్ పెట్టకుండా మెంటల్ ఇంటెలిజెన్స్తో బతకాలి అని ఎడ్యుకేషన్ ఇప్పించిన తల్లిదండ్రులు అసలు ఆ ఎడ్యుకేషన్ చక్కగా అందిందా లేదా అని సూపర్వైజ్ చేయకుండా సైట్ సర్టిఫికెట్లను నమ్ముకొని పిల్లలను చదివించి వేలు ఖర్చు లక్షలు ఖర్చు పెట్టి ఆ సర్టిఫికెట్ యొక్క అథెంటిసిటీ తెలియకుండా టెక్నాలజీలో తమ పిల్లలకు లక్షల జీతాలు రావాలని ఉంటుంది. కానీ ఎవడు టెక్నాలజీ డెవలప్ చేసి ఉంటాడో వాడంటే అసహ్యం వీళ్ళకు. ఎవడైనా మేధాశక్తితో పనిచేస్తున్నాడు అంటే వాడు శ్రమ దోపిడీ చేసుకుంటున్నాడు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను మార్వాడి వాడు దోచుకుంటున్నాడు. మార్వాడి వానికి నాలుగు కాళ్ళు ఆరు చేతులు ఉన్నాయా? వాడు కూడా కళ్ళంకి వచ్చి ఒక లారీలో వేసుకుపోతాడు. నీవు కూడా ఒక లారీదే కళ్ళంలో వచ్చి నీ కళ్ళంలో నుంచి నీవే ఎత్తుకొని పోయి మార్కెటింగ్ చేసుకొని కాంట్రాక్ట్స్ పెంచుకొని నీవు కూడా అమ్ముకో. అంటే ఎవరైనా మేధాశక్తి ఉపయోగిస్తున్నాడు అంటే వాడు శ్రమని దోచుకుంటున్నాడు. Simple statement. దోచుకోవడం డైరెక్ట్గా. నీకెవడన్నా ఉద్యోగం కలిగిస్తున్నాడు అంటే నీకు అనుకూలమైన జీతం ఇస్తే మంచిది, అనుకూలమైన జీవ జీతం ఇయ్యలేదు అంటే శ్రమ దోపిడీ. ఇప్పుడు నీ పోస్ట్కే వంద మంది రెడీగా ఉన్నారు, నీకు ఇచ్చేది పదివేలు. చాలామంది ఐదు వేలకు పనిచేయడానికి రెడీగా ఉన్నారు. నా కంపెనీ ప్రాఫిట్స్ కోసం నేను నిన్ను తీసేసి ఐదు వేలు జీతానికి ఇరవై మందిని పెట్టుకుంటా. ఆ ఇరవై మంది సు సజావుగా ఐదు వేలకే పనిచేస్తారు. కానీ ఇప్పుడు మన దగ్గర ప్రాబ్లం ఏమంటే ఆ పదివేలు జీతం తీసుకున్నటువంటి తీసేస్తాం కదా, వాడు శ్రమ దోపిడీ చేస్తున్నాడు, శ్రమ దోపిడీ చేస్తున్నాడు అంటాడు. శ్రమ దోపిడీ ఎట్లయితుంది? శ్రమ అదే. వాడు ఐదు వేలకు పని చేయడానికి సంసిద్ధంగా హ్యాపీగా ఉన్నాడు. వానికి ఐదు వేలు ఇచ్చి నేను జీతంలో పెట్టుకుంటా, కానీ నీలాంటి దగాకోరుని పదివేలు పెట్టి నేను తీసుకోను, పనికి మాలిన సన్నాసిని నేను పదివేలు పెట్టుకొని తీసుకోను అంటాడు. అప్పుడు ఏమంటాడు వీడు? నా పదివేలు నా నా నాకు పదివేలు ఇస్తుంటే ఎవడో వచ్చి సగం జీతానికి పనిచేస్తా అంటే వానితో ఐదు వేలకే పని చేయించుకుంటున్నాడు. వాడు హ్యాపీగా చేస్తా అంటున్నాడు. వాడు వానికి ఆప్షన్ లేదు. నీకు ఆప్షన్ ఉంటే పన్నెండు వేలు పదిహేను వేల జీతానికి అక్కడ నుంచి చేరిపో అంటే అబిలిటీ లేదు. కానీ వీడికి పదివేలు ఇచ్చి ఆ ఐదు వేల జీతగాడు చేసే పని వీడికి పదివేలు ఇవ్వాలి, లేకపోతే శ్రమ దోపిడీ.
నేను అదే చెప్తున్నా కదా, మన దగ్గర పేరెంట్స్ ఎడ్యుకేషన్ ఎందుకు ఇప్పిస్తున్నారు? ఫస్ట్ క్లారిటీ ఉండాలి. ఎడ్యుకేషన్ అంటే ఏమి, విద్య అంటే ఏమి? విద్య వల్ల మేధాశక్తి పెరిగి మేధాశక్తి వల్ల జీవించవచ్చు అనుకుని పేరెంట్స్ అందరినీ చదివించి సర్టిఫికెట్లు గవర్నమెంట్లు పంచి టోటల్ మార్కెట్లు ఇడిస్తే అట్టర్ ఫ్లాప్ అవుతున్నారు అందరు. అలాంటి పెద్ద సమూహాలే ఇప్పుడు సెంట్రల్ లైబ్రరీలో, ఉస్మానియా యూనివర్సిటీలో, పెద్ద పెద్ద కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజీలో కూడా వాళ్ళే చేరారు. మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ గ్యాంగ్లే. వీళ్ళు మార్కెట్లో వస్తే మళ్ళీ వీళ్ళకు రియంబర్స్మెంట్లే కావాలి. అంటే జాబ్ రియంబర్స్మెంటు, లేదా ఆ జాబ్ దొరకకపోతే వాళ్ళకి ఇచ్చే పెన్షన్ లాంటి నిరుద్యోగ భృతి. అంటే ఎంత ఈడియట్స్ అండి. పీజీ వరకు చదివి సన్నాసి జాబ్ తెచ్చుకోకపోతే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని వీడికి నిరుద్యోగ భృతి ఇవ్వాలి. లేకపోతే లేకపోతే గవర్నమెంట్ పనికిరాని గవర్నమెంటు. కంపెనీ తక్కువ శాలరీ ఇస్తే శ్రమ దోపిడీ. అంటే వీ వీళ్లకు కూర్చున్నక్కడ అనుకూలమైన పరిస్థితులు కలిగించాలి. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రిన్సిపల్ అది ప్రొఫెసర్లు కూడా సోమరిపోతులే. దశాబ్దాలకు దశాబ్దాలు గడిచిపోతున్న ఉస్మానియా యూనివర్సిటీ ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. ఇంకా ఇప్పుడు రెప్యుటేషన్ అయితే పాడైపోయింది. దీనికి కారకులు ఎవరు? అక్కడ ప్రొఫెసర్స్. ఎందుకంటే వాళ్ళు ఇన్నోవేటివ్ లేరు, పాత చింతకాయ పచ్చాళ్ళు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో అదే జరుగుతుంది. అందరికీ విద్య అందించారు, అందరి దగ్గర సర్టిఫికెట్లు ఉన్నాయి, స్కిల్స్ లేవు. రాజస్థాన్, గుజరాత్ నుంచి వచ్చిన అక్షరం రానివాడు ఇక్కడ బిజినెస్ చేసి తన స్కిల్స్తో పెట్టుబడి, స్కిల్లే పెట్టుబడి కాబట్టి సహాయం తీసుకొని బిజినెస్లు చేసి బ్రహ్మాండంగా నడిపించుకుంటూ తన జీవన విధాన విధానాన్ని కొనసాగిస్తుంటే మనోళ్ళు చూసి తట్టుకోలేక సర్టిఫికెట్లను చూసి మోసపోయి అటు సర్టిఫికెట్ని సార్థకం చేయలేరు, ఇటు శ్రమం చేయలేరు. శ్రమ దోపిడీ జరుగుతుంది, సర్టిఫికెట్లు ప పనికిరావు. ఏం చేయాలి? ఏం చేయాలంటే ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలపై బతకాలి. తల్లిదండ్రులు భోజనం పెడితే తినాలి, లేదా నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అంటే చదువు చెప్పి మనకు సబ్సిడీలు ఇచ్చి ఒక చోట ఫీజు రియంబర్స్మెంట్లు ఇస్తే ఉల్టా గవర్నమెంట్కే పనిష్మెంట్ ఇస్తా ఇవ్వాలి.
గవర్నమెంట్ ఉద్యోగాలు కలిగిస్తలేదట, నోటిఫికేషన్ ఇస్తలేదట. మళ్ళీ ప్రైవేటు ఉద్యోగాలు కోకాలుగా ఉంటే మరి నార్త్ ఇండియన్స్ వచ్చి అక్కడ ఎందుకు చేరుతున్నారు? ఎందుకంటే మీరు అక్కడ చేరిందంటే మీరు శ్రమ దోపిడీ అని ధర్నాలు, స్ట్రైక్లు చేస్తారు. అంటే చదువుకున్న స్టేటస్ పెట్టుకొని టోటల్ సొసైటీని బ్లాక్మెయిల్ చేసి ఫ్రీగా బతికే కుట్ర ఈ తెలంగాణలో జరుగుతుంది. ఇప్పుడు వేలాది మంది, లక్షలాది మంది నారాయణ చైతన్యాలో చేరుతున్నారు. అంటే ఈ లక్షల వేల మందిలో ఎంతమంది ఐఐటిలో, ఎంతమంది ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకుంటారు? పోనీ ఇంజనీరింగ్లో చేరిన వాళ్ళు ఎన్ని ఎన్ని సబ్జెక్ట్స్ పెండింగ్ పెట్టుకొని, బ్యాక్లాగ్ పెట్టుకొని ఏడు ఎనిమిదేండ్లు ఇంజనీరింగ్ చేస్తారు. ఎనిమిదేళ్ళు ఇంజనీరింగ్ చేసి బయటకు వెళ్ళిన పిల్లగానికి సాఫ్ట్వేర్ జాబ్ దొరుకుతుందా? అంటే వాడు ఎటువంటి సన్నాసి అని వాడు సర్టిఫికేట్ చూడంగానే తెలిసిపోతుంది. ఫీజు రియంబర్స్మెంట్ గ్యాంగ్ అని తెలిసిపోతుంది వాడు. వాళ్ళు ఎందుకు ఇస్తారు జాబు? పోనీ గవర్నమెంట్ దగ్గర వస్తే అక్కడ కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి, లేదా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, దాంట్లో ఫిల్టర్ అయిపోతుంది. అంటే విద్య, అసలు విద్య అంటే ఏమి అని తెలుసుకొని తల్లిదండ్రుల వల్ల ఉత్పన్నమయ్యే క్రైసిస్. ప్రతి తల్లిదండ్రి లక్షలకు లక్షలు అప్పులు చేసి మరీ ప్రైవేట్ కాలేజీలో వేసి సర్టిఫికెట్ దొరికినాక వాళ్ళని గాలికి వదిలేసి, అది ప్రభుత్వ బాధ్యత అని చెప్పి, తమ బాధ్యత కాదని చెప్పి, అసలు నువ్వు కన్నదే నీ తప్పు. కన్నాక నీకు ప్లాన్ ఉండాలి, వానికి ఆ బుర్ర ఉండాలి. రెండు లేకపోతే ప్రభుత్వం ఎట్లా బాధ్యత తీసుకుంటుంది? ఎవరైనా తెలివితేటలతో ఏదైనా టెక్ సాఫ్ట్వేర్ డెవలప్ చేసిండు, యాప్ డెవలప్ చేసిండు, దానివల్ల వేలాది ఎంప్లాయ్మెంట్ ఇస్తుందంటే శ్రమ దోపిడీ. సింపుల్. అసలు శ్రమ దోపిడీకి మీనింగే చేంజ్ చేసేసింది తెలంగాణ. శ్రమ దోపిడీ అని పేరు చెప్పి పని లేకుండా రోడ్ల మీద తిరిగి సోమరిపోతులాగా చెట్ల కింద వండుకొని అమ్మా నాన్నను కొట్టి కళ్ళు డబ్బులు తీసుకొని మందు డబ్బులు తీసుకొని రోజు సాయంత్రం తాగి పడుకునే జనాలే ఎక్కువ. దీన్ని వీళ్ళు యువత అంటారు, సిగ్గు లేకుండా. యువత కాదు వీళ్ళు, అంటే పేరెంట్స్ కారణంగా చెడిపోయిన కూనలు వీళ్ళు. వీళ్ళు తెలంగాణ నిరుద్యోగులు. ఎన్నేళ్ళు గడ్డాలు మీసాలు తెల్లగా అవుతున్నాయి, అయినా వాడు ఉస్మానియాలో పిహెచ్డీ చేస్తుంటాడు. ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటాడు, ఎప్పుడు పిల్లల్ని అంటాడు, ఎప్పుడు జనజీవన స్రవంతిలో. అంటే వీడు నా ఆ నక్సలైట్కి ఏం తేడా లేదు. నక్సలైట్ అడవిలో ఉంటాడు, వీడు ఉస్మానియా సిటీలో ఉంటాడు. రెండు ఇద్దరు నక్సలైట్లే. సమాజంలో వస్తే కథం.
వాడు గన్లు పట్టుకుంటే వీడు మెస్సులో తింటుంటాడు, అంతే తప్ప వీళ్లకు వాళ్ళకి ఏం డిఫరెన్స్ లేదు. మనము ఎప్పటి వరకు విద్య యొక్క ప్రాముఖ్యత తెలుసుకోమో అప్పటి వరకు తెలంగాణ ఇలాగే మగ్గుతూ ఉంటుంది. దీనికి ఏ సొల్యూషన్ లేదు. మీరు సబ్సిడీలు ఇచ్చుకోండి, రైతు బంధులు ఇవ్వండి, రుణమాఫీలు చేయండి, విద్యకు మీరు ఇవ్వండి, స్కాలర్షిప్లు ఇవ్వండి, ఏమి చేసినా వీళ్ళ యాటిట్యూడ్ ఎప్పటి వరకు మారదు. విద్య అందరి కోసం కాదు, ఆసక్తి ఉన్న వాళ్ళకే విద్య, చదువుకున్నాక పదును పెట్టేవారికే విద్య అని ఏదైనా దాంట్లో చేంజెస్ తెస్తే అప్పుడు తెలంగాణ సొసైటీలో విద్యావంతులకు అర్థం పర్థం ఉంటుంది. లేకపోతే గొర్రెల్లాగా లక్షల లక్షల లారీలు లారీల్లా విద్యావంతులై బయటికి వస్తుంటే వాళ్ళకంతా జాబ్ ఇప్పించే రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వంది కానే కాదు, ప్రైవేట్ సెక్టర్ది అసలే కాదు. పెట్టుబడికి, బిజినెస్ పెట్టుబడికి డబ్బులు ఉండవు, కానీ ఇంటర్లో లక్షల లక్షలు ఖర్చు పెడతారు. మరి అవే లక్షలు ఒక బిజినెస్ తీసిచ్చి పిల్లవాడిని స్టేబుల్గా చేయొచ్చుగా, చేయరు. లక్షలు ఖర్చు పెట్టి సర్టిఫికేట్ కొనిచ్చి వాడిని రోడ్లో వేస్తే దానికి ప్రభుత్వం వచ్చి ఆదుకోవాలి, సాఫ్ట్వేర్ సెక్టర్ వచ్చి వానికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. ఫ్యాక్టరీలలో పని చేయరు, లేబర్ పని చేయరు, టెక్నికల్ పని చేయరు, ఫ్యాక్టరీలలో అసలు రారు, పొల్యూషన్ లేని ఫ్యాక్టరీలలో పనిచేస్తారు. అది పొద్దున తొ తొమ్మిదిన్నర పోతే ఐదు గంటల తర్వాత పని చేయరు. కానీ at the end of the day తెలంగాణలో గందరగోళం సృష్టించి పుస్తకాలు పట్టుకొని సెంట్రల్ లైబ్రరీలో కూర్చొని ధర్నాలు చేసి ఇలాంటి పెద్ద పెద్ద గ్యాప్స్ ఉన్నందుకే యావత్ భారతదేశం నుంచి లేబరు చదువుకున్న వాళ్ళు అంతా వచ్చి ఇక్కడ కాల్ సెంటర్లలో, లేబర్లలో, అన్ని డిపార్ట్మెంట్స్లో పనిచేస్తారు. దీనికి కారకులు ఎవరంటే ఆ తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రులకు పుట్టిన ఈ సన్నాసులు. దయచేసి అందరూ ఒకటి గమనించాలి, తెలంగాణ బాగుపడాలి అంటే విద్యకు ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలి, విద్య పొందినోడు దానికి అర్హుడా అని తెలుసుకొని వాళ్లకు విద్య అందిస్తే అప్పుడే తెలంగాణ బాగుపడుతుంది. కానీ అడ్డగోలుగా మందలు మందలు వాళ్లకు అందరికీ సర్టిఫికెట్లు అందిస్తే మందల తెలంగాణ అవుతుంది, మందమతి తెలంగాణ అవుతుంది, కానీ ఇంకోటి కాదు. అభివృద్ధి అభివృద్ధి పదంలో నడవదు అని అందరికీ స్పష్టంగా తెలియజేస్తూ నమస్కారం.